రైట్, మరొక breaking news చూస్తున్నాం. మంచిర్యాల జిల్లా మందమర్రిలో అమానుషం జరిగింది. మేకను ఎత్తుకెళ్లాలనే నెపంతో దళితుడైన కిరణ్ పశువుల కాపరి తేజను చెట్టుకు వేలాడదీసి కింద పోగుపెట్టి కొట్టిన యజమాని కిరణ్ ఇంటికి రాకపోవడంతో బాధితుని చిన్నమ్మ సరిత పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసుకుని విచారణ నిమిత్తం బెల్లంపల్లి ఏసీపీ సద్దయ్య సంఘటన స్థలాన్ని పరిశీలించారు. నిందితుని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
3000 కప్పుకో.
నువ్వు అడ్డం లేరు మీరు.
3000 కప్పుకో.
మంచిర్యాల జిల్లా మందమర్రిలో అమానుషం జరిగింది. మేకను ఎత్తుకెళ్లాలనే నెపంతో దళితుడైన కిరణ్ పశువుల కాపరి తేజను చెట్టుకు వేలాడదీసి కింద పొగపెట్టి కొట్టిన యజమాని కిరణ్ ఇంటికి రాకపోవడంతో బాధితుని చిన్నమ్మ సరిత పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు. అరుణ్ కుమార్, చెప్పండి, మంచిర్యాల జిల్లా మందమర్రిలో అమానుషం చోటు చేసుకుంది, దీనిపై అప్డేట్స్ ఏంటి?
సోనియా, ఏదైతే మంచిర్యాల జిల్లా మందమర్రిలో కూడా అమానుష ఘటన చోటు చేస్తున్నారు. దొంగతనం చేస్తారనే నెపంతో కూడా ఇద్దరు దళిత యువకులను కూడా ఏదైతే మేకల యజమానులు కొట్టడం అయితే జిల్లాలో కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి. మందమర్రికి సంబంధించి కూడా యాపల్ ఏరియా ప్రాంతంలో కూడా రాములు శ్రీనివాస్ అనేటువంటి ఇద్దరు వ్యక్తులు కూడా మేకలను పెంచుతున్నారు. అయితే గత కొన్ని రోజుల క్రితం కూడా అందులో నుండి కూడా ఒక మేక కూడా దొంగతనానికి గురి కావడం జరిగింది. ఇక ఏదైతే రాములు శ్రీనివాస్ దగ్గర పనిచేస్తున్నటువంటి కిరణ్ అనేటువంటి వ్యక్తే, ఆయన వ్యక్తితో పాటు కిరణ్ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి కూడా ఈ మేక దొంగతనం చేశారనేటువంటి అనుమానంతో కూడా గత నిన్న కూడా వాళ్ళని తీసుకొచ్చి కూడా బాగా కొట్టడం జరిగింది. ఏదైతే వేలాడ తీసి కూడా కొట్టినటువంటి ఘటన అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే వాళ్ళకి సంబంధం లేకుండా కూడా కొట్టినట్టు కూడా దళిత సంఘాల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా కూడా ఎవరైతే ఈ కిరణ్ తేజ కావచ్చు కూడా ఇప్పటికి కిరణ్ అయితే అందుబాటులో ఉండదు, తేజ అయితే ఇప్పటి వరకు కనిపించడం లేదు. దీంతో కూడా ఎవరైతే వాళ్ళ మమ్మమ్మ కూడా పోలీసులకు, నానమ్మ కూడా పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. దాంతో కూడా పోలీసులు విచారణ చేపట్టింది. ఈ ఘటన కూడా పోలీసుల దృష్టికి వెళ్లడంతో కూడా పోలీసులు కూడా ఇద్దరిపై ఎవరైతే రాములు శ్రీనివాస్ ఇద్దరిపై కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి కూడా విచారణ చేపట్టింది. ఎవరైతే ఈ అమానుష ఘటనకు పాల్పడినటువంటి వ్యక్తులు ఎవరైతున్నారో రాములు కావచ్చు, శ్రీనివాస్ కావచ్చు, వీళ్ళిద్దరిపై కూడా కఠినంగా కూడా చర్యలు చేపట్టాలని కూడా దళిత సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. Sonia.
Right, thank you Arun Kumar.
3000 కప్పుకో. నువ్వు అడ్డం లేరు మీరు. 3000 కప్పుకో. 3000 కప్పుకో. నువ్వు అడ్డం లేరు మీరు.